పోలీస్ ప్రహారాలో urea, ఉదయం నుంచి రైతుల పడిగాపులు, ఒక్కొక్కరికి 4 బస్తాలకే టోకెన్లు. మహబూబాద్ జిల్లాలో అన్నదాతలకు తిప్పలు, అధికారుల తీరుపై రైతుల ఆగ్రహం. 5 ఎకరాలకు ఏం సరిపోతుందని అసహనం. ఇంత చండాల ప్రభుత్వాన్ని చూడలేదని మండిపాటు. రాష్ట్రంలో urea కొరత తీవ్రంగా ఉంది. యాసంగి పంట మొదలైనప్పటి urea దొరక్క అన్నదాతలు కష్టాలు పడుతున్నారు. మహబూబాద్ జిల్లా నర్సింహులపేట మండలంలో ఈ ఘటన చోటు చేసుకున్నది. పోలీసులు వచ్చి urea బస్తాలు పంచే కాడికి వచ్చింది. ఎట్లా? ఒక్కొక్కరికి 4 బస్తాలకే టోకెన్లు ఇచ్చి ఆ టోకెన్లను తీసుకొని ఆ urea బస్తాలు తీసుకొని పోయేలాగా ఇంకో ఇట్లా పోలీస్ ప్రహారలో urea బస్తాలు పంచుతానులే. 9.5 సంవత్సరాలకి ఈ పరిస్థితి చూసిండ్రా ఎప్పుడన్నా? 9.5 సంవత్సరాల ఎరువులు దొరకలేదని కానీ, లేకపోతే ఈ విత్తనాలు దొరకలేదని కానీ, విద్యుత్ అందలేదని కానీ, నీళ్ళు అందలేదని కానీ రైతులు ఎప్పుడన్నా రోడ్లెక్కి గిట్ల ఫోటోలు కనబడ్డాయా? పోలీసు వాళ్ళను పెట్టి urea పంచాలానే? అంటే urea కొరత ఎంత భయానకంగా ఉన్నదో ఈ రాష్ట్రంలో అర్థమైతలేదు. 4 టోకెన్లు, ఒక్కొక్కరికి 4 బస్తాలకే టోకెన్లు ఇచ్చిందంటే urea కొరత రాష్ట్రంలో తీవ్రంగా ఉన్నదని అర్థం. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇట్లా పోలీసు వాళ్ళను పెట్టి ఏదో సక్రమంగా అందిస్తున్నాం అన్నట్టు ఈ రాష్ట్ర సర్కారు బిల్డప్ కొడుతున్నది. ఇంత చండలమైన ప్రభుత్వాన్ని చూడలేదా అంటారట ప్రజలు. చూసే ఉన్నారు, మీరే మళ్ళీ ఆదమర్చిండ్లు. గతంలో చూడలేదానే? కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో చూడలేదా? రోశయ్య హయాంలో చూడలేదా? కాస్త వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కొంత నయం, రైతుల పట్ల ఆయన కొంత ప్రేమ కలిగి ఉండేది. చూడలేదా? కాంగ్రెస్ ప్రభుత్వం గురించి తెలియదా? కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు కష్టాలు, రైతు కన్నీళ్ళు, కరెంటు కష్టాలు, నీటి కష్టాలు. గతంలో చూడలేదా ఇలాంటి ప్రభుత్వాలను? చండాలమని ఇప్పుడు అంటాన్లా. ఓటేసే ముందు గుర్తుకురాలే, అప్పుడేమో ఓటేస్తిరి. ఏం చేయరు అంటే ఈ urea బస్తాలు పోకుండా పోకుండా మీది మరి నర్సంపేట అంటారుగా, మహబూబాద్ అంటారుగా, అక్కడ కూడా కాంగ్రెసే గెలిచింది. మీ ఎమ్మెల్యే ఇల్లు ఉంటుంది, అటు పోయేటప్పుడు ఎమ్మెల్యే ఇంటి ముఖాన్ని చూసి కాంట్రకిచ్చి ఉంచి వెళ్ళిపోరు, సిగ్గత్తది వాళ్ళకు. అరే మిమ్మల్ని గెలిపించినందుకే టోకెన్ల కాడికి వచ్చిందిరా మా పరిస్థితి అని కాంట్రకిచ్చి ఉంచుర్రి వాళ్ళ మీద. దొంగలు గింత తిప్పల పెడతారు రైతులను. ఓవైపు రైతులు జత్తాన్లు, ఓవైపు పంటలు ఎండిపోతాయి. ఇగో ఇక్కడనేనే నీరందక ఎండుతున్న పంటలు, పశువులను మేపుతున్న వైనం, జనగామలో ఆగమవుతున్న రైతులు. ఇక్కడేమో urea బస్తాలు దొరుకుతలేవు, ఇక్కడేమో నీళ్లు దొరుకుతలేవు. ఆఖరికి పొలాలల్లో ఇడిచిపెట్టిండ్లు బర్లను. అవైనా మేసి బతుకుతాయని ఎండాకాలం కదా, సొప్ప గడ్డి దొరకదని ఇడిచిపెట్టిండ్రు.